మహర్షులలో మరీచి మహర్షి గురించి, ఈయన పాంచరాత్రాగమ ప్రవర్తకుడు. అంటే పాంచరాత్రాగమాన్ని ఈయన ద్వారా వచ్చిందనమాట. అంటే వైఖానస ఆగమ ఇది. అంటే విష్ణుమూర్తి ఆలయాలు ఎలా కట్టాలి, అందులో పూజలు ఎలా చేయాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట వివరాలు. అది అందుకని పాంచరాత్ర ఆగమ ప్రవర్తకుడు ఈయనమాట. మరీచి మహర్షి బ్రహ్మ మానస పుత్రుడు, నవబ్రహ్మలలో ఒకడు. సనకసనందనుల తర్వాత బ్రహ్మ సృష్టించిన పది మంది మానస పుత్రులలో ఈయన ఒకరు. ముందు బ్రహ్మ సనకసనాదులను సృష్టించి సృష్టిలో నాకు సహాయపడనంటే మాకు ఇష్టం లేదని చెప్పి వాళ్ళు అంగీకరించరు. అందుకనే తర్వాత ఈ నవబ్రహ్మలను మానసపుత్రులుగా ఆయన పొందాడు. ఆయన దగ్గర నుంచి వచ్చారన్నమాట. అందులో ఈయన ఒకడు అనమాట. పది మంది నవబ్రహ్మల్లో కూడా ఈయన పది మందిలో ఈయన ఒకడు. స్వయంభూ మన్వంతరంలో సప్త ఋషులలో ఒకరిగా ఆయన ప్రస్తావన ఉంది. సప్త ఋషులు కూడా మారుతూ ఉంటారు. ఈ స్వయంభూ మన్వంతరంలో వీడు సప్త ఋషులుగా ఉన్న వాళ్ళలో ఈ మరీచి మహర్షి కూడా ఒకడన్నమాట. కర్దమ ప్రజాపతి తొమ్మిది మంది పుత్రులలో ఒకరైన కళను వివాహమాడాడు. అది కర్దమ ప్రజాపతి కుమార్తెని. తొమ్మిది మంది పుత్రుల పుత్రికలు ఉన్నారు ఆయన కర్దమకి, కర్దముడికి. అందులో పుత్రిక, ఆమె పేరు కళ. ఆమెను వివాహమాడాడు మరీచి. ఈ మరీచికి కశ్యపుడు, పూర్ణిమ అనే కుమారుడు, కుమార్తె కలిగారు. కశ్యపుడు మరీచి కొడుకు అన్నమాట. అలాగే పూర్ణిమ కూడా కస్ మరీచి కూతురు. అయితే ఈ కశ్యపుడే జీవజాతి పుట్టుకకు మూలకారకుడుగా చెబుతారు. మనం అందుకనే కశ్యప ప్రజాపతి, అలాగే కశ్యప ప్రజాపతికే అటు రాక్షసులు ఇటు పక్షులు ఇవన్నీ కూడా జన్మించినవి. వినత, కద్రువ వీళ్ళందరి కథలు చెప్పుకుంటాం కదా, భార్యలు ఇద్దరు ఉన్నారని కశ్యప మహర్షి. మరో భార్య ఊర్ణకు ఆరుగురు పుత్రులు. అంటే బ్రహ్మ శాప కారణంగా మొదట హిరణ్యకశిపునికి, తర్వాత ద్వాపర యుగంలో దేవకికి శ్రీకృష్ణుడికి ముందు జన్మించి కంసుని చేతిలో హతులైన మొదటి ఆరుగురు ఆమె పుత్రులే. ఈ కశ్యపుడు ముందు కళను పెళ్లి చేసుకున్నాడు కదా మరీచి. ఆ తర్వాత ఇంకొక భార్యని ఇంకొక ఆమెను చేసుకున్నాడు. ఆమె మరీచి చేసుకున్న భార్య ఇంకొక భార్య పేరు ఏంటంటే ఊర్ణ. ఆ ఊర్ణకి ఆరుగురు పుత్రులు పుట్టారు.
ఈ ఆరుగురు పుత్రులు బ్రహ్మ శాపం పొందారు. బ్రహ్మశాపం ఇచ్చాడు. అందుకని మొట్టమొదటిగా హిరణ్యకశిపుడికి పుట్టారు ఈ ఆరుగురు పుత్రులు. ఆ కృతయుగంలో అయి ఉంటుంది అది. తర్వాత ద్వాపరయుగంలో దేవకీ దేవికి కృష్ణుడి తర ముందు జన్మించారు. అందుకని కంసుడి చేత చంపబడ్డారు కదా వాళ్ళందరూ. అలా ఆ ఊర్ణకు పుట్టిన పుత్రులు ఈ ద్వాపర యుగంలో కృష్ణుడికి ముందు దేవకీదేవికి పుట్టి ఆరుగురు హతమయ్యారన్నమాట. ఇప్పుడు నేటి రాజస్థాన్లో పుష్కర ప్రదేశంలో బ్రహ్మదేవుడు ఒకసారి నిర్వహించిన యజ్ఞానికి మరీచి మహర్షి పౌరో పౌరోహిత్యం చేపట్టాడు. అది రాజస్థాన్లో పుష్కర, ఇది కూడా పెద్ద తీర్థయాత్ర ప్రదేశమే. అక్కడ బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడు, దానికి మరీచే పౌరోహిత్యం వహించాడు అనమాట. ఆ సమయంలో పదివేల శ్లోకాలతో కూడిన బ్రహ్మపురాణం వివరించాడు. బ్రహ్మపురాణం ఆ ఆ విధంగా వచ్చిందనమాట మనకి. శ్రీమన్నారాయణుడి గురించి అకుంఠిత దీక్షతో తపస్సుకు ఉప ఉపక్రమించినటువంటి ధ్రువుడికి మార్గదర్శనం చేసింది కూడా ఈ మరీచి మహర్షి. గృహస్థ ధర్మాలను మరీచి గారు నెరవేరుస్తూనే గొప్ప తపస్సంపన్నుడై ప్రజాపతులలో ఒకరుగా ఖ్యాతి గడించాడు. అది మరీచి భార్యలలో ధర్ముని కుమార్తె దేవవ్రత కూడా ఒక ఉంది. ఇందాక కళ అనే ఒకరిని చెప్పుకున్నాం, ఆ తర్వాత ఊర్ణ అనే ఒక ఆమెను చెప్పుకున్నాం, ఇప్పుడు ధర్ముని కుమార్తె దేవవ్రత, ఈమె ఇంకొక భార్య అనమాట. భర్త సేవకు అంకితమై సేద తీరుతున్న భర్త కాళ్ళు ఒత్తుతోంది. అదే సమయంలో బ్రహ్మ అక్కడికి వచ్చాడు. ఆయన అలసట తీర్చే క్రమంలో, అంటే బ్రహ్మగారి అలసట తీర్చే క్రమంలో ఆయన పాదాలను ఒత్తుసాగింది ఈ దేవవ్రత. మెళుకువ వచ్చింది మరీచుడికి. ఆ దృశ్యాన్ని చూశాడు. పరపురుషుణ్ణి కొలుస్తున్నావు కనుక శిలగా మారు అని శపించాడు. తాను ఎలాంటి దోషానికి పాల్పడలేదంటూ పంచాగ్నుల మధ్య కూర్చొని శ్రీ మహావిష్ణువుని గురించి తపస్సు చేసి మెప్పించింది. కానీ మరీచి మహాముని శాపం ఊహ సంహరింపలేనిదని ఆయనైతే పవిత్ర శిలగా పూజార్హత పొందుతుంది అని వరం ఇచ్చాడు విష్ణువు. కాబట్టి మరీచి మహర్షి యొక్క శాపాన్ని ఆయన కూడా తొలగించలా, అది తొలగించడానికి వీలు లేనిదని చెప్పాడు అనమాట. అలాంటి శాపం మరీచి ఇచ్చాడు దేవశిల. అందుకనే మరి ఆ వరం ప్రకారం ఇప్పుడు ఏమవుతుందంటే దేవశిల అనే శిల నేటికి హిందువుల ఇళ్లలో పూజా ప్రదేశాల్లో పూజలు అందుకుంటుంది. శిలగా మారమని చెప్పాడు కదా మరీచి మహర్షి తన భార్య అయినటువంటి దేవవ్రతని.
ఆ శాపాన్ని నేను ఏమీ తొలగించలేను అని చెప్పాడు విష్ణువే. అందుకని అయితే ఈ వరం ఏంటంటే నువ్వు శిలగానే అందరి ఇళ్లలో పూజలు అందుకుంటావు అని చెప్పాడు. ఆ శిల ఏమిటంటే దేవశిల. ఇది హిందువుల ఇళ్లలో పూజా ప్రదేశాల్లో పూజలు అందుకుంటూనే ఉంది. దానిని లక్ష్మీ సమేత త్రిమూర్తి స్వరూపంగా భావించి అర్చిస్తారు. అంటే ఈ దేవశిలలో నలుగురు ఉన్నారనమాట. త్రిమూర్తి రూపం ప్లస్ లక్ష్మీదేవి, లక్ష్మీదేవితో కూడిన త్రిమూర్తి శిల అన్నమాట ఇది. ఆయన రాసిన మరీచి స్మృతిలో అహ్నిక, అశౌచ, శ్రౌద్ధ, ప్రాయశ్చిత్త విధులు అనేకం ఉన్నాయి. అశౌచాన్ని గురించి, శ్రౌద్ధాన్ని గురించి, తర్వాత ప్రాయశ్చిత్తాన్ని గురించి ఇలా అనేకం చెప్పాడు ఆయన. తర్వాత ఎనిమిది సంహితలు వెలువరించాడు ఆయన, ఎనిమిది భాగాలు. అందులో జయ, ఆనంద తదితర సంహితలను అనంత సహితంగా పేర్కొంటారు. పాంచరాత్రాగమ మార్గంలోని సూక్ష్మ విషయాలు, గోపుర నిర్మాణం, పూజా విధులు, వైఖానస మహిమ, అర్చావతార విచారణ తదితర అంశాలు ఈ సంహితలో ఉంటాయి. ఏది పాంచరాత్రాగమం దాంట్లో ఇవన్నీ ఉంటాయి. అందుకనే దీనే వైఖానస ఆగమము అని కూడా అంటారు. విఖానస శాఖ వాళ్ళు ఈ వైష్ణవుల్లో విఖానస అనేది మొదటిది, తర్వాత శ్రీ వైష్ణవులు అనేది రెండోది వచ్చిందనమాట. ఈయన విఖానసకి గురించి వివరంగా పాంచరాత్రాగమంలో చెప్పాడు. అంటే విష్ణు దేవాలయాలు ఎలా కట్టాలి, వాటి గోపుర నిర్మాణాలు, వాళ్ళ పూజా విధానాలు ఇవన్నీ అందులో వివరించబడి ఉన్నాయన్నమాట. కాబట్టి ఆయనకున్న ముగ్గురు భార్యల గురించి తెలుస్తున్నాం, కళ, పూర్ణ, అలాగే దేవవ్రత. అలాగే ఆయన ఈ ఊర్ణకి పుట్టిన కొడుకులు శాపం వలన మళ్ళీ దేవకి ద్వాపరయుగంలో దేవకి కృష్ణుడి కన్నా ముందు పుట్టి కంసుని చేత చంపబడ్డారని కూడా చెప్పుకున్నాం. అలా తర్వాత పరపురుషుడిని బ్రహ్మని సేద తీర్చడానికి ఆయన కాళ్ళు ఒత్తుతుంటే అది కూడా సహించలేని, అది వేరుగా భావించి శపించాడు. ఆ అందుకనే శిలగా మారమన్నాడు. ఆ శిల దేవశిల. ఇది మరీచి మహర్షిని గురించి ఇవాళ మనం తెలుసుకున్న విషయాలు. స్వస్తి.